అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఒక భారీ గుడ్ న్యూస్ని అయితే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. tallikivandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేయబోతోంది. అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి సంబంధించిన tallikivandanam రెండవ విడత డబ్బులను కూడా విడుదల చేయబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. tallikivandanam పథకం ఇప్పటికీ అమలైందండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండవ తేదీ నుంచి tallikivandanam పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి అప్పటి నుంచి డబ్బులైతే వేయడం జరుగుతోంది. అయితే పదమూడు వేల రూపాయలు ప్రతి విద్యార్థికి అందించడం జరిగింది. ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి డబ్బులు అయితే వేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో ఈ tallikivandanam ప్రారంభించిన మన రాష్ట్ర ప్రభుత్వం ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ tallikivandanam పథకాన్ని వేయడం అయితే జరిగిందండి. గతంలో అమ్మ ఒడిగా ఉన్న ఈ పథకానికి తల్లికి వందనంగా పేరు మార్చడం జరిగింది. గతంలో ఒక విద్యార్థికి మాత్రమే వేయడం జరిగేది. అయితే ఇప్పుడు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే ఒక్కరుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు, ఈ విధంగా ఎంతమంది ఉంటే అంతమందికి పదమూడు వేల రూపాయల చొప్పున వేయడం అయితే జరుగుతోంది. అయితే చాలామంది విద్యార్థులకు ఈ డబ్బులు అయితే పడలేదన్నమాట. రెండు వేల ఇరవై ఐదు వేల సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనానికి సంబంధించి డబ్బులు అయితే చాలామందికి పడలేదు. అయితే ఈ డబ్బుల్ని విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం అరవై మూడు లక్షల మందికి డబ్బులు అయితే వేశామని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. కానీ చాలామంది కొన్ని లక్షల మందికి డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయల విడుదల విడుదలకు మన రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు అయితే రెడీ చేసిందండి. దీనికి దీనిపైన క్యాబినెట్ నిర్ణయం అయితే తీసుకొని ఉంది. ఈ ఇరవై ఎనిమిదవ తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో పెండింగ్లో ఉన్న ammavodi లేదా తల్లికి వందనానికి సంబంధించిన డబ్బుల్ని విడుదలైతే చేయబోతున్నారండి. ఇంకా ఎవరైతే పెండింగ్లో ఉంటారో వాళ్ళందరికీ గ్రీవెన్స్ పెట్టుకొని ఉంటారో వాళ్ళందరికీ డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. చాలామంది కొన్ని లక్షల మంది సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టుకున్నారండి. అంటే మాకు అన్ని అర్హతలు ఉన్నాయి కానీ అనర్హతలకు చూపించి మాకు డబ్బులు వేయలేదు అనే గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. దాన్ని అంతటిని క్లియర్ చేసి కొత్తగా చాలామందికి ఈ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. దీనికోసం నాలుగు వేల కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది.
అయితే ఈ tallikivandanam పథకం రావాలి అంటే కొన్ని నిబంధనలు అయితే ఉన్నాయండి. అవేంటో చూద్దాం మనం ఒకసారి. రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం రావడం జరుగుతుంది. ఇక ఆదాయం వచ్చేసి పదివేల రూపాయల లోపు ఉండాలి నెలకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే నెలకు పన్నెండు వేల రూపాయలు ఉండాలి, అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదు. ఇక ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ అయితే ఉండకూడదండి. ఇన్కమ్ ట్యాక్స్ ఇంతకుముందు పే చేసినా పర్వాలేదు, కానీ ఈ సంవత్సరానికి ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ మాత్రం ఎవరు ఉండకూడదు. మీ రేషన్ కార్డులో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్టయితే మాత్రం మీకు ఈ పథకం అనేది రావడం జరగదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫోర్ వీలర్ అండి. ఫోర్ వీలర్ వచ్చేసి ట్యాక్సీ అయితే ఉండొచ్చు, ట్రాక్టర్ ఉండొచ్చు, దానికి మినహాయింపు ఇచ్చారు. కానీ మామూలు కారు ఫోర్ వీలర్ ఉండకూడదు అనమాట. ట్యాక్సీ మరియు ట్రాక్టర్లకు మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. ఇక భూమి వచ్చేసి మన ప్రాపర్టీ అనమాట. కమర్షియల్ ప్రాపర్టీ వచ్చేసి వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ ఉండాలి, ఎక్కువైతే ఉండకూడదు. అది కూడా మున్సిపల్ ప్రాంతాల్లో మాత్రమే, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఇక భూమి వచ్చేసి వ్యవసాయ భూమి వచ్చేసి మూడు ఎకరాల మాగాని, ఏడు ఎకరాల మెట్ట, అంతకన్నా ఎక్కువ భూమి ఉండకూడదండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పథకం అయితే వర్తించడం జరగదు. పారిశుద్ధ కార్మికులకు మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఇక హౌస్ హోల్డ్ సర్వేలో కంపల్సరీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఇప్పుడు కూడా చాలామందికి డబ్బులు పడని కారణం హౌస్ హోల్డ్ సర్వేలో వాళ్ళు మ్యాప్ కాకపోవడమేనండి, సచివాలయంలో మ్యాప్ కాకపోవడమే. మీరు ఇంత హౌస్ హోల్డ్ సర్వేలో మ్యాప్ కాకపోయినట్టయితే మీ ఆధార్ కార్డును తీసుకువెళ్ళిన సచివాలయంలో ఇచ్చినట్టయితే అక్కడ మీకు మ్యాప్ చేసి మీకు హౌస్ హోల్డ్ సర్వేలో మీకు మ్యాప్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇది కంపల్సరీ చేసింది మన ప్రభుత్వం. ఇక ప్రభుత్వ, ప్రైవేట్ ఎయిడెడ్, ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలల్లో ఒకటి నుంచి ఇంటర్మీడియట్ చదివే విద్యార్థిని విద్యార్థులందరూ ఈ పథకానికి అర్హులుగా ఉంటారండి. అంటే ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే ప్రతి విద్యార్థి ఈ పథకానికి అర్హులు. అయితే ఎన్పిసిఐ లింకింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. విద్యార్థి విద్యార్థిని యొక్క తల్లి యొక్క ఖాతాలోకి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. తల్లికి ఎన్పిసిఐ లింకింగ్ ఉండాలి. National Payment Corporation of India linking అనేది ఖచ్చితంగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉండాలి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉన్నప్పుడే మాత్రమే మీకు డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ అయి ఉందో ఆ లింక్ అయి ఉన్న అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. చాలామందికి అరవై మూడు లక్షల మందిలో చాలామందికి ఈ ఎన్పిసిఐ లింకింగ్ లే యాక్టివ్లో లేకపోవడం వల్ల డబ్బులు అయితే పడలేదండి. అవన్నీ సరిచూసుకున్న వాళ్ళకు డబ్బులు అయితే వేయడం జరిగింది. ప్రభుత్వం జూన్ నెలలో కాకుండా జూలై నెలలో కూడా వాయిదా ప్రకారంగా డబ్బులు అయితే వేయడం జరిగింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎప్పుడు ఈ డబ్బులు విడుదల చేస్తారంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి డబ్బులు వచ్చేసి జూన్ పన్నెండున మాత్రమే రిలీజ్ చేయడం జరుగుతుందండి. మనకు గతంలో రెండు వేల ఇరవై ఐదులో కూడా జూన్ పన్నెండునే రిలీజ్ చేశారు. ఇప్పుడు కూడా జూన్ పన్నెండున మాత్రమే రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఇక ఈ గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళు చాలామందికి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ పే చేయలేదు అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా కొంతమందికి కరెంటు బిల్ వచ్చేసి మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ వస్తున్నప్పటికీ ఎక్కువ చూపించి వాళ్ళకు ఈ డబ్బులు అయితే వేయడం జరగలేదు. ఇవన్నీ మనకు చిన్న చిన్న టెక్నికల్ మిస్టేక్స్ అయితే జరిగాయండి. ఇక రేషన్ కార్డులో ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ అయి ఉండాలి. రేషన్ కార్డులో ఈకేవైసీ లేని వాళ్ళకు కూడా డబ్బులు హోల్డ్లో పెట్టడం జరిగిందండి. మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న రేషన్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్కి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీని ప్రక్రియను అయితే పూర్తి చేయండి. ఇక అంతేకాకుండా భూమికి సంబంధించి కూడా కొంతమందికి ఎక్కువ భూమి చూపిస్తుంది, వాళ్ళకు కూడా డబ్బులు వేయలేదు. మనకు ట్యాక్సీ ఉన్న వాళ్ళకు కూడా ఫోర్ వీలర్ ఉంది అని చెప్పేసి ట్యాక్సీ కలిగి ఉన్నప్పటికీ ఎక్సెప్షన్ ఉన్నప్పటికీ వాళ్ళకు కూడా డబ్బులు వేయలేదు. ఇలా రకరకాల కారణాల వల్ల ఈ డబ్బులు అయితే వేయడం జరగలేదండి. అరవై మూడు లక్షల మందికి వేసాము అని అయితే చెబుతోంది కానీ గవర్నమెంట్, కానీ అంతమందికి లేదండి. కొన్ని లక్షల మంది ఇంకా పెండింగ్లో ఉన్నారు, గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా అటెండెన్స్కి సంబంధించి కూడా డెబ్బై ఐదు శాతం పర్సెంటేజ్ ఉండాలి, హాజరు పర్సెంటేజ్ విద్యార్థిని విద్యార్థులకు. అలా అటెండెన్స్ పర్సెంటేజ్ ఉన్నప్పటికీ కూడా అప్డేట్ చేయడంలో కొన్ని పొరపాట్లు జరగడం వల్ల వాళ్ళకు డబ్బులు అయితే పడడం జరగలేదు. కొంతమందికి ఇంట్లో ఒకరికి మాత్రమే పడడం జరిగింది, ఇద్దరు ముగ్గురు ఉన్నప్పటికీ కేవలం ఒకరికి మాత్రమే డబ్బులు పడడం జరిగింది. ఈ విధంగా రకరకాల పొరపాట్లు అయితే జరిగాయి. వాటన్నిటికీ చెక్ పెట్టే దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల కోట్ల రూపాయలను విడుదల చేయబోతోందండి. ఈ క్యాబినెట్ మీటింగ్ జరగబోతోంది జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. పెండింగ్లో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు అయితే చేరుతాయి. ఇంకా ఇరవై ఇరవై ఆరవ సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి సంబంధించి జూన్ పన్నెండున అయితే డబ్బులు విడుదల చేయబోతోందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఇదండి మనకు తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయండి, ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి అప్డేటు మీకు అందుతుంది. ప్రభుత్వానికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా దాన్ని మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తూ ఉంటాను. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరూ.